Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? వీడియోస్లో ఏంటంటే ఇవాళ ఫ్రైడే కాబట్టి ఫస్ట్ ఫ్లవర్స్ అన్నీ కోసుకొచ్చాను. ఫ్లవర్స్ ఇవాళ ఎక్కువే ఉన్నాయి. దాంతో దీపారాధన చేసేసాను, పూజ అయిపోయింది. ఫ్రైడే ఏంటంటే మార్నింగ్ పూజ అంతా అయ్యేసరికి లేట్ అయిందనమాట. 9:45 అయిపోయింది. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేయాలి. ఇంకా వంట స్టార్ట్ చేయడానికి కూడా చాలా టైం ఉందనుకుంటున్నాను, ఎందుకంటే చిన్న చిన్న పనులన్నీ చాలా ఉన్నాయి. బట్టలు అయితే ఇవాళ మిషన్లో వేశాను. 2 ట్రిప్స్ బట్టలు అయితే వేశాను. బట్ క్లైమేట్ చూస్తే చాలా దారుణంగా ఉంది బయట. నేనేమో అన్ని బట్టలు ఆరేసాను ఎలాగా అని. ఇప్పుడైతే టిఫిన్లు అయిపోయాయి. వాళ్ళ టిఫిన్లు అయితే మా వారు బయట నుంచి తీసుకొచ్చేసారు. ఇప్పుడు పిల్లలకి ఏమైనా స్నాక్స్ లాంటివి ఏమైనా పెట్టేసి ఇప్పుడు నేను వంట చేసుకుంటాను. పవర్ కట్ అండి బాబు ఈరోజు. నిన్న అలాగే పవర్ కట్, టీవీ పెట్టడానికి లేకుండా పోతుంది. వాళ్ళు ఏమో అల్లరి చేసేస్తున్నారు, విసిపించేస్తున్నారు. అసలే ఎండ కదా, వంట అవ్వట్లేదు. వంట అవ్వక ఈ వంటగదిలో ఉండలేకపోతున్నాము. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి ఫ్రెండ్స్. ఆకలి అంటున్నారు కదా అని చెప్పి ఒక యాపిల్ ఒక జాంకాయ అయితే కోసి ఇచ్చేస్తాను. వాళ్ళు తింటూ సైలెంట్గా ఆడుకుంటారు. నెక్స్ట్ అయితే అప్పుడు నేను వంట చేసుకోవాలన్నమాట. ఈ ఫ్రూట్స్ కట్ చేసి ఇస్తే వాళ్ళు ఆడుకుంటారు తింటూ. ఇంకా ఫ్రూట్స్ అయితే ఇచ్చేస్తున్నాను. వీళ్ళు చాలా అల్లరి చేసేస్తున్నారు. అసలు పిల్ల అయితే నన్ను మామూలుగా కాదు విసిపించేస్తూ ఉంటుంది. పిల్లకి మేము ఇంకా వస కూడా పట్టలేదండి. వస పట్టకుండానే అదంత సోది చెప్తూ ఉంటుంది. వస పడితే ఇంకెంత సోది చెప్దును, అస్సలు వదలదు. మాటలతో చంపేస్తూ ఉంటుంది అనమాట. మాట్లాడుతూనే ఉంటుంది రోజంతా అలాగా. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకోండి ఇలా సైలెంట్గా ఉంటారని చెప్పి ఇంకా యాపిల్ కట్ చేస్తున్నాను. నేను అలవాట్లో పొరపాటుగా యాపిల్ని కూడా ఉల్లిపాయలా కట్ చేశాను. అసలు ఎంత తర్వాత అనిపించింది ఏంటి ఇలా కట్ చేసాను యాపిల్ అని. తర్వాత ఇంకా అలా చిన్న చిన్న ముక్కలు ఇస్తే కూడా బాగుంటుంది కదా, వీళ్ళు తినేస్తారు అన్నట్టుగా ఇంకా అలా కట్ చేసి ఇచ్చేసాను. నేను ఉల్లిపాయ కట్ చేస్తున్నాననే అనుకున్నాను, యాపిల్ కట్ చేసినంతసేపును. అలా రౌండ్గా ఉంది కదా, ఉల్లిపాయ కూడా అలా రౌండ్గా ఉంటుంది కదా, ఇంకా అలా అనుకున్నాను. ఇంకా యాపిల్స్ అయితే ఇద్దరికి కప్స్లు వేసి ఇచ్చేసాను. ఇద్దరికి ఒకేలాంటి కప్పులో వేయాలి, లేదంటే ఏడుస్తారు. దానికి మంచి కప్పులో ఇచ్చావు, నా వాడికి ఈ కప్పులో ఇచ్చావు అని ఏడుస్తారు అనమాట ఇద్దరును. ఈ గోవా అయితే జాంకాయ అయితే భలే ఉంది. లోపల పింకిష్ కలర్లోను హైబ్రిడ్ జాంకాయ అనుకుంటా, ఇది చాలా బాగుంది. ఇవైతే భలే ఇష్టంగా తిన్నారు. ఇలాంటివి ఇంకా ఉన్నాయి కానీ ఇంకో రెండు మిగతా గోవాస్ అయితే ఇలా పెద్ద పెద్దగా కట్ చేస్తాను, కట్ చేసి ఇచ్చేసాను. వీళ్ళైతే మామూలుగా అయితే గోవా పిల్ల తక్కువ తింటుంది, కానీ ఈసారి గోవానే తింది. యాపిల్ ముక్కలు అలా వదిలేసింది, ఎందుకంటే చాలా స్వీట్గా ఉంది గోవా అయితేను. ఇలాంటివి ఇంకా తెప్పించాలన్నమాట. నేను ఒక పీస్ తిని చూసాను, వావ్ అనిపించింది ఆ స్వీట్నెస్కి నాకైతేను. ఇంకిద్దరికి ఇలా ఇచ్చేసానమాట. వీళ్ళకి ఏంటంటే ఇలా ఒక వేసి ఇచ్చానంటే ఒక గంట కూర్చుంటారని అనుకున్నాను, కానీ మామూలు వీళ్ళిద్దరికి ఇలా ఇచ్చి ఒక గంట కూర్చుంటారేమో అనుకున్నాను, కానీ మళ్ళీ మామూలుగా అల్లరైతే మొదలు పెట్టేశారు. వీళ్ళిద్దరైతే ఇంకా బెడ్రూమ్లో కూర్చుని ఆడుకుంటున్నారనమాట. బయట హాల్ అంతా చెడగొట్టేశారు, అయిపోయింది.
కూర్చుని సైలెంట్గా తినండి, ఓకేనా?
ఇప్పుడు గది కనిపించింది అనమాట. ఇంకా గది చెత్త బెడ్రూమ్ని చెత్త చేయడానికి అయితే బెడ్రూమ్లో కూర్చున్నారనమాట.
ఫ్యాన్ వేస్తాను, ఓకేనా?
ఇప్పుడు హాల్ అంతా సర్దుకోవాలి. ఆ సర్దుకున్నప్పుడు అయితే అప్పుడు వంట మొదలు పెట్టుకోవాలన్నమాట.
నన్ను గంట వరకు కదపకండి, ఇంకా నేను వంట చేసుకోవాలి, ఓకే?
ఇంటి నిండా పాప్కార్న్ చేస్తారు, పాప్కార్న్ తెచ్చారు ముందు రోజు మా వారు. అదంతా హాల్ అంతా పాప్కార్న్ చేసేసి అది నీట్గా లేదని ఇంకా హాల్ లోపలికి అయిపోతుంది.
ఆద్యా, బయటకు వచ్చావనుకో నీ పని ఇద్దరికి ఇలా ఇచ్చేసాను, తినమని చెప్తున్నాను.
కట్టి కూడా
పక్కనైతే ఫోన్ ఆన్లో ఉంది, మా వారి ఫోన్ అయితేనే, అందుకని ఇంకా నేను వెనకాల వాయిస్ చెప్తున్నాను.
తినండి. తినమ్మా.
యాక్చువల్గా రోజు మాట్లాడిందే వాళ్ళు
ఈ సమ్మర్లో ఏదైనా టాస్క్ ఉందండి అంటే అది వాటర్ బాటిల్స్ నింపడం. నిజంగా చాలా చిరాకు వచ్చేస్తుంది నాకు వాటర్ బాటిల్స్ పట్టాలంటే. తెగ తాగేస్తారు వాటర్, పట్టే వాళ్ళు ఎవరూ లేరు, నేను తప్ప. మా వారైతే అసలు పట్టరు, వాటర్ బాటిల్స్ పట్టమన్నా పట్టరు. ఆయన తాగేసి బయట పెట్టేసి వెళ్ళిపోతారు. ఇంకా మా పిల్లలకైతే అసలు చెప్పక్కర్లేదు, ఈ వాటర్ బాటిల్స్ తోటి హ్యాండ్ వాష్ కూడా చేసుకుంటారు వాళ్ళు. నీళ్ళు కడుక్కోమంటే బయటకు వెళ్ళి కడుక్కోమంటే కడుక్కోరు, దీంతోనే నీళ్ళు కడుక్కు చేయి కూడా కడుక్కుంటారు అన్నమాట. రోజుకి దగ్గరలో ఒక 10 సార్లు పడతానండి వాటర్ బాటిల్స్. చిరాకు వచ్చేస్తుంది. ఇంట్లో నేనే పట్టాలి, నాకే ఇదంతా. తాగేది మాత్రం అందరూ తాగుతారు. ఈ సమ్మర్లో ఫ్రిడ్జ్ అంతా కూడా కూల్ డ్రింక్స్తోనే కదా నిండిపోతుంది. ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేయాలి. ఈరోజు అయితే బెండకాయ ఫ్రై చేసి పప్పులుసు పెడతాను. ఆల్రెడీ యాక్చువల్గా నా స్టాండ్ కూడా సరిగ్గా లేదు, స్టాండ్ కూడా విరగొట్టేశారు పిల్లలు. అది కూడా కుంటిగా అయిపోయింది నా స్టాండ్ కూడా. ఏంటో స్టాండ్తోనే ఆడతారండి ఆటలు, సరిగ్గా ఆడరు, ఏమీ కనిపించదు. ఇంకా ఏదైనా కొత్తగా వస్తువు కనిపిస్తే చాలు, ఇంకా దాన్ని ఎలా తగలెట్టాలా అని చూస్తారు ఈ పిల్లలు. ఆల్రెడీ పెట్టేశాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఆనియన్స్ కట్ చేయాలన్నమాట. పప్పు అయితే అయిపోయింది. పప్పులకి వీలు సాలు లేదు ఈ పిల్లల వల్ల. కౌంటర్ టాప్ మీద పెట్టి కట్ చేసుకుందామంటే సరిపోదు. అదేమో స్టాండ్ వచ్చేసి పాడు చేస్తారు, స్టాండ్ విరిగిపోయింది. స్టాండ్ నేను చెప్పిన మాట వినదు. తెలియదా నా పెద్ద తక్కువ నాకు వీడియోస్లో. రోజు కూర్చో.
నేను
వచ్చిందండి వయ్యారి.
కూర్చోబెట్టు, కూర్చోబెట్టు బాబా, కూర్చోబెట్టు.
యాపిల్స్ ఇచ్చాను తినమని, అవి పక్కన పడేసినట్టుంది, వచ్చింది ఇప్పుడు.
తింటా.
ఏవి ఉన్నాయి ఇంకా అక్కడ? తిన్నావా లేదా?
తిన్నా.
హ్యాపీ.
యాభై ఏంటి?
హ్యాపీ. మంచిగా ఉన్నాయి.
ఉన్నాయి ఇంకాను. మరి తిను,
తిన్నాను కదమ్మా.
మొత్తం తినమని ఇచ్చాను నేను. నన్ను ఆకలిని మళ్ళీ పిసిపించొద్దని.
తినేసా, మొత్తం తినేసా. హల్లి అవి.
హెల్దీ అవి. ఏబిసిడీలు రాస్తున్నావా? అన్నం రాయించమని అడుగు.
అయ్యా వదిలేశారు.
స్టాండ్ ఎరక్కొట్టేసరే,
ఇది
ట్రైపాడ్ స్టాండ్ ఎరక్కొట్టేశారు.
అన్నయ్య
నువ్వే
ఫోటో తీసుకుంటాం. హైదరాబాద్ మధ్య రానాలి రాజా అని ఇవిసారి రావచ్చారు.
కూర్చో, కూర్చొని మాట్లాడు, కూర్చో.
కూర్చోను నేను ఆడుతున్నాను.
ఏ
ఇదంతా క్లీన్ చేయాలి, ఇదంతా క్లీన్ చేయాలి,
క్లీన్ చేస్తాను మొత్తం.
ఇల్లంతా క్లీన్ చేయాలి, ఇదంతా క్లీన్ చేసేయాలి.
ఏదంతా
ఇదంతా
ఇప్పుడు క్లీన్ చేయకూడదు, అటు ఇటు దగ్గర ఇవాళ.
నాకు
అది నీకు దానికి కదా మా ఉండు ఉండి అలాగా మళ్ళీ పడేస్తావు అది. ఇలానే చేస్తుంది అల్లరి.
అది కోసం మన పని అయిపోతున్నాను.
పానీపూరి తిన్నావా? ఎప్పుడు?
మొన్న పని అయిపోతున్నాను.
మొన్న తిన్నావా?
అందరికి తిన్నాము.
అందులో పడుతుంది కింద మొత్తం.
పుట్టి పుట్టి పుట్టి
ముట్టుకోక అన్నీ పడిపోతాయి.
పుట్టి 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 శ్రావణంగుండి శ్రావణంగుండి అన్ని బుక్ చేసుకుంది.
ఇంటి పక్కన
నేను చేయను ఇక్కడ కూర్చుని ఇది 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 అన్ని బుక్ చేసుకుంది.
వాళ్ళు బుక్ చేసుకోవాలా?
ఇది ఏమైనా ఇల్లు కట్టుకుంటాం కూడా అప్పుడు కొనుక్కో.
ఇల్లు కట్టుకున్నప్పుడు కొనుక్కోవాలా? కొనుక్కుందాం. కూర్చో కూర్చో, కనిపించట్లేదు.
5, 6, 7, 8, 9, 10.
వీళ్ళు అన్నయ్యతో ఆడుకో.
ఉంది అన్నం కూర వండుతుంది, పప్పు వండుతుంది,
దిగు పప్పు. నువ్వు మొహం కనిపించట్లేదు, నువ్వు కూర్చుని మాట్లాడు.
అన్నము దొండకాయ ఫ్రై చేస్తుంది,
బెండకాయ ఫ్రై.
ఫ్రై చేస్తుంది.
ఏం ఫ్రై?
బెండకాయ బెండకాయ
బెండకాయ. ఇంకా
బెండకాయ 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 బెండకాయ.
ఏం ఫ్రై చెప్పు ఇప్పుడు, ఏం ఫ్రై చేసుకుంటున్నాం మనం?
బెండకాయ ఫ్రై,
బెండకాయ ఫ్రై, ఇంకా
ఇంకా పప్పు, పప్పు ఇదిగోండి కర్రీ.
పప్పులుసు చెప్పు.
అబ్బా
లేదులే కంగారు. ఏం చేస్తున్నావు ఇప్పుడు నువ్వు?
నేను ఆపిల్ తిన్నా.
యాపిల్ తిన్నావా?
ఆపిల్ తింటా.
సరే వెళ్ళి బాయ్ చెప్పు.
బాయ్. ఉంటా ఉంటా. బాగా చీకటిగా ఉంది, చీకటిగా ఉంది.
ఏ
ఇంకో చూడు, ఇలాగా
పర్వాలేదు, బాగానే ఉంది.
చూడండి, చూడండి. మీ అమ్మ చూసారా ఎలా మాట్లాడుతుందో చెప్ప.
చూసారా ఫ్రెండ్స్, అలా మాట్లాడుతూనే ఉంటుంది పొట్టిది. దీనికి వసబెట్ట అని పెట్టవలసింది పేరు అయితేను. నెక్స్ట్ అయితే వంట చేసుకుంటున్నాను. వంట చేసుకు అప్పుడు ఇప్పుడు కూడా పక్కన మాట్లాడుతూనే ఉంది, ఇప్పుడు కూడా పక్కన మాట్లాడుతూనే ఉంది. కానీ ఇంక నేను అయితే వాయిస్ ఆఫ్ చేస్తాను, వెనకాలైతే మిక్సీ సౌండ్ వస్తుంది అందుకని చెప్పేసి ఆఫ్ చేస్తాను అనమాట, సౌండ్ వినడానికి బాగోదని. ఇంకైతే వీళ్ళతో ఇలా కష్టపడి వంట చేసుకోవాల్సిందే. Thank you friends for watching the video. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you friends for watching the.